నా పేరు కామరాజు, నేను పెట్ల పని చేస్తాను. బాగుంది. పొద్దున పూట ఎప్పుడైనా 7ంటికి వస్తే టిఫిన్ చేస్తాను. ఉప్మా పెడతారు, ఇడ్లీ పెడతారు, బాగుంది, సంతోషం. చంద్రబాబు పుణ్యం అంటే శుభ్రంగా టిఫిన్ చేస్తున్నాం. ఏదైనా ఈ టైపు ఎప్పుడైనా పనుండి వస్తే ఈ టైంలో భోజనం చేస్తాం. ఇప్పుడు వచ్చాను, శుభ్రంగా భోజనం చేస్తాను. 5 రూపాయలకి ఎంతో చక్కగా భోజనం, పప్పు బాగుంది, కూర బాగుంది, హాయిగా పెరిగేస్తే తిన్నాం, ఇంటికి సంతోషంగా వెళ్తున్నాం. చంద్రబాబు సుఖీభవ. అది మరి ఆయనే కదా పెట్టించింది.
చంద్రబాబు సుఖీభవ.
అది నా అభిప్రాయం. అదే అన్నపూర్ణ భోజనం చేస్తే 70 రూపాయలు, 100 రూపాయలు భోజనం, పార్సల్ 120 రూపాయలు. ఇక్కడ అలాంటిది లేదు. 5-10 రూపాయలకు తృప్తిగా మాలాంటి వాళ్ళు ఎంతమందో పనిచేసే వాళ్ళు శుభ్రంగా భోజనం చేస్తున్నాం. సో నేను 300, 350 వస్తాయి నాకు, హాయిగా ఉన్న దాంట్లో జీవిస్తున్నాం. ఏదో నాకు వచ్చినప్పుడు టిఫిన్ చేస్తాను, పొద్దున పూట టిఫిన్ చేస్తాను. అది కడుపు నిండా భోజనం పెట్టాడు పుణ్యాత్ముడు. కార్తీక మాసం వచ్చింది, 10 మంది భోజనం పెట్టాలన్నాడు. ఆయన లైన్లో నుంచొని టోకులు తీసుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చాడు. అది పుణ్యం, 10 మంది భోజనం పెడతాం వల్ల. అలాగనుకున్నాడు కానీ నేను ఏదో అనామకులకి భోజనం పెడతాను అనుకోలేదు ఆయన. అది మంచిదా ఇది మంచిదా అలా అనుకోవడం, అపార్థం చేసుకోవడం ఆయన తప్పది. అలా కాదు, 10 మందికి ఉపయోగపడుతుందని చేశారు, ఇది పెట్టారు, 10 మందికి ఉపయోగపడుతుంది. అసలు ఎవరు నేను వినలేదు ఇంతవరకు. అలా విమర్శించడం చాలా తప్పు, అది తప్పు, పాపం కూడా. అంత మునుపు ఎవరైనా పెట్టారా? ఉందా? లేదుగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు రిక్షా తక్కువ వాళ్ళు ఏదో మంచి చెడు చిన్న చిన్న పనులు చేసుకుని ఎంత హాయిగా ఉంది. వస్తారు, టైంకి భోజనం చేస్తున్నారు, వెళ్తున్నారు.